Hello guys, so last వీడియోలో అయితే చూసేసారు కదా యాంటీజెన్ అంటే ఏంటి, యాంటీబాడీ అంటే ఏంటి, సో అవి ఎలా వర్క్ అవుతాయి అనేసి అయితే చూసేసారు. ఈరోజు సో మన శరీరం తన్ను తాను ఎలా కాపాడుకుంటుంది అనే మెకానిజం అయితే చూసేద్దాము. సో యాంటీజెన్స్ అంటే ఏంటి? బయట నుండి ఏదైనా ఫారెన్ ప్రోడక్ట్ మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు మేబీ అది infection ద్వారా కానీ, లేదంటే గాలి పీల్చుకోవడం కానీ, I mean yeah I mean ఎయిర్వేలో చాలా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, సో ఆ వైరస్ వల్ల కానీ, ప్యాథోజన్స్ వల్ల కానీ, అండ్ వన్ మోర్ థింగ్ వచ్చి ఎండోజీనస్, సో బాడీలో ఏమైనా గడ్డలు ప్రొ ప్రొడక్షన్ అయినా కూడా అబ్నార్మల్ సెల్స్ వెంటనే వాటిని యాంటీజెన్స్ అంటాము. సో యాంటీబాడీస్ అంటే చూసేసారు కదా, యాంటీబాడీస్ అంటే ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టంలో ఏదైనా యాంటీజెన్ బాడీకి I mean enter అయినప్పుడు వెంటనే ఇమ్యూన్ సిస్టమ్ అనేది బీ సెల్స్ని ప్రొడక్షన్ చేస్తుంది. బీ సెల్స్ నుండి చాలా యాంటీబాడీస్ అయితే ప్రొడక్షన్ అవుతాయి అన్నమాట. బీ సెల్స్ క్లోన్ అయ్యి చాలా యాంటీబాడీస్ అయితే ప్రొడక్షన్ అవుతుంది. సో అలా ప్రొడక్షన్ అయిన తర్వాత ఆ యాంటీబాడీస్ వెళ్ళి ఎక్కడైతే infection ఉందో వాటిని పట్టుకొని చంపుతాయన్నమాట. సో ఎలా చంపుతాయి, బాడీ తనను తాను ఎలా కాపాడుకుంటుంది infection నుండి అనే మెకానిజం అయితే ఈరోజు చూసేద్దాము. ఫస్ట్ థింగ్ అనుకునేసి రికగ్నేషన్ ఆఫ్ ఇమ్యూన్ సిస్టమ్ అన్నమాట. రికగ్నేషన్ ఆఫ్ ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఫైన్, ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మన బాడీకి infection అయింది, సో కింద పడ్డాను, సో infection ఉండి ఆ త్రూ ఈ స్కిన్ అయితే ఉంటుంది కదా, సో స్కిన్ ఎప్పుడైతే ఈ కట్ కానీ ఆ బ్రేకేజ్ ఆఫ్ the skin ఎప్పుడైతే జరుగుతుందో, సో బయట నుండి infection అనేది స్కిన్ లోపలికి ఎంటర్ అవుతుంది అనమాట. సో ఆ స్కిన్ లోపలికి ఎంటర్ కాగానే వెంటనే దాన్ని ఏమంటారు, యాంటీజెన్ అంటారు. సో ఈ యాంటీజెన్ ఎప్పుడైతే బాడీ లోపలికి వెళ్తుందో వెంటనే బాడీ ఇమ్యూన్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. సో ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అయిన తర్వాత ఏమంటుంది, ఇమ్యూన్ రెస్పాన్స్. ఆ రెస్పాన్స్ ఏంటంటే బీ సెల్స్ నుండి యాంటీబాడీ ప్రొడక్షన్ అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యాంటీబాడీస్ ప్రొడక్షన్ జరిగి ఏమవుతుందంటే చాలా యాంటీబాడీస్ అనేవి infection తగినట్టుగా అన్ని యాంటీబాడీస్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ తర్వాత యాంటీబాడీ ప్రొడక్షన్ జరుగుతుందా? యా, యాంటీబాడీ ప్రొడక్షన్లో డబ్ల్యూబీసీ వైట్ బ్లడ్ సెల్స్ అంటారు. నేను వైట్ బ్లడ్ సెల్స్ గురించి ఇంకో వీడియో కూడా చేశాను. సో మీకు వీలైతే వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ డబ్ల్యూబీసీ ఏం చేస్తుంది అంటే డబ్ల్యూబీసీ కూడా వెంటనే infection అయినప్పుడు డబ్ల్యూబీసీ ఏంటంటే ఆ కౌంట్ అనేది పెరిగిపోతుంది అనమాట. సో డబ్ల్యూబీసీ కౌంట్ ఎప్పుడైతే పెరుగుతుందో సో వెంటనే infection వచ్చింది అనేసి I mean blood టెస్ట్ల ద్వారా చూస్తామన్నమాట. సో డబ్ల్యూబీసీ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే infection ఎంటర్ అయింది బాడీలో కానీ, సో యాంటీబాడీస్ యాంటీబయాటిక్స్ మెడిసిన్ అయితే ప్రిస్క్రైబ్ చేస్తారు డాక్టర్లు. యా, సో ఈ వెంటనే యాంటీబాడీస్ అయితే ప్రొడక్షన్ అవుతాయి కదా. సో యాంటీబాడీస్ ప్రొడక్షన్ అయిన తర్వాత ఎక్కడైతే యాంటీజెన్ ఉందో సో యాంటీజెన్కి వెంటనే బౌండ్ చేస్తుంది అనమాట. సో యాంటీజెన్ యాంటీబాడీ బ్రౌన్ చే I mean bound చేసి దాన్ని అయితే ఆ సెల్ని అయితే ఊజింగ్ చేస్తుంది అనమాట. I mean సెల్ని అయితే I mean ఎఫె I mean fight చేసి ఆ సెల్ని అనేసి యాంటీ యాంటీజెన్ ఏదైతే ఉందో దాన్ని క్షీణింపచేస్తుంది అనమాట. వన్ మోర్ థింగ్, సో అలా క్షీణింపజేసి ఆ infection అయితే తగ్గిస్తుంది అనమాట. సో ఎంత infection తగ్గిస్తుందో, I mean immune response ఎంతవరకు ఫైట్ చేయగలుగుతుందో అంతవరకు ఫైట్ చేస్తుంది. ఫైట్ చేసిన తర్వాత యా బాడీలో ఏదైనా infection వెంటనే ఎంటర్ అయినప్పుడు బాడీ అనేది I mean temperature rise అవుతుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఫీవర్ వచ్చింది ఫీవర్ వచ్చింది అంటారు. ఫీవర్ రావడం అనేది చాలా చాలా మంచి సిమ్టమ్ అండి. ఎందుకంటే ఫీవర్ వచ్చింది అంటే వెంటనే మన బాడీలో సంథింగ్ is wrong, infection ఉంది అనేసి ఒక పెద్ద సిమ్టమ్ అన్నమాట. వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం, దానికి తగ్గ యాంటీబయాటిక్స్ కానీ మెడిసిన్ కానీ తీసుకొని యూజ్ చేస్తే సో తగ్గుతుంది అన్నమాట. Yeah and one more thing, డైరెక్ట్గా యాంటీజెన్స్ యాంటీబాడీస్ని బాండ్ చేసి చంపుతాయి అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫాగోసైటోసిస్ అంటారు. ఫాగోసైటోసిస్లో ఏం జరుగుతుందంటే ఈ యాంటీబాడీస్ అనేటివి ఒక్కొక్కటి I mean divide అయిపోయి ఈ యాంటీజెన్స్ని తినేస్తాయన్నమాట, నోటితో అట్లే మింగేస్తాయన్నమాట. సో అట్లా చాలా వరకు infection బాడీ అయితే తనని తాను కాపాడుకోగలుగుతుంది అనమాట. సో గైస్, వీడియో చూసేసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్స్లో అడగచ్చు అండ్ నేను ఆన్సర్ ఇస్తాను. Thank you so much.